కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ మిత్రపక్షాల ఆధ్వర్యంలో స్వీట్ల పంపిణీ మరియు టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాల్లో మిత్రపక్షాల నాయకులు కొమరవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ ఆడిపు చంద్రయ్య, పట్టణ అధ్యక్షులు దాసరి శ్రీకాంత్, మార్కెట్ డైరెక్టర్ పాల లక్ష్మీనారాయణ, తడకాలింగం, మద్దూరు మండల బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ఎస్ సాయిలు, చింతల మల్లేశం, మాజీ కౌన్సిలర్ ఆరెపు నరేందర్, అమ్మాల రాము, తుమ్మలపల్లి సంతోష్, పిన్నా మౌలి, ఎండి జహీరుద్దీన్, సిపిఐ నాయకులు అందే అశోక్, ఈరి భూమయ్య, జి సుదర్శన్, నంగి కనకయ్య, ఎగుర్ల ఎల్లయ్య, సుంకోజు రజిత, జైన్ లావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నవీన్ యాదవ్ గెలుపు కోసం సిపిఐ కాంగ్రెస్ మద్దతు ఇచ్చి ప్రచారంలో మేము కూడా పాల్గొన్నాము. కమ్యూనిస్టు పాల్గొంటే న్యాయం దిక్కే ఉంటాము. మళ్ళీ బీసీ బిడ్డ తప్పకుండా గెలుస్తాడని మేము చెప్పినాము. గెలిచిండు. గెలిచినందుకు రేవంత్ రెడ్డి గారికి మరి నవీన్ యాదవ్కు సిపిఐ పార్టీ తరఫున విప్లవ ధన్యవాదాలు. మళ్ళీ ఒకటి, రేవంత్ గారు తక్షణమే ఈ మహిళలకు 6 గ్యారెంటీలో 2500 ఇచ్చి వాళ్ళను సంబరపెట్టాలని మనం చేస్తాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజల చూపు అందరిది కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వైపే చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జూబ్లీహిల్స్లో సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ 9వ రౌండ్ ముగిసేసరికి సుమారు 23,000 పైచిలకు ఓట్ల ఆధిక్యంలో ఉన్నాడు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఎలాంటి పనులు కూడా చేయకుండా జూబ్లీహిల్స్ అభివృద్ధి కుంటుపడినటువంటి పరిస్థితి ఉంది. ఈ అభివృద్ధి లోటును పూడ్చాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారితోనే సాధ్యమైందనే ఉద్దేశంతో జూబ్లీహిల్స్ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి భారీ మెజార్టీతోటి గెలిపించినందుకు సిపిఐ పార్టీగా మేము జూబ్లీహిల్స్ ప్రజలకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే 6 గ్యారంటీల్లో భాగంగా మరియు మహిళల సంక్షేమం కోసం, మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినటువంటి పరిస్థితి గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి దాంతోపాటు పేద మధ్యతరగతి నిరుపేద కుటుంబాలకు ఉచిత విద్యుత్ కావాలని ప్రతి నిరుపేద ఇల్లున్నటువంటి నిరుపేదలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉంది. మరి రైతులకు రుణం.